హాయ్ అండి, అందరికీ నమస్తే. రోకలు చూసారా ఎలా నిలబడింది? రాత్రి చంద్రగ్రహణం కదా, అందుకని మా అత్తయ్య కొడుకు చంద్రగ్రహణం అప్పుడు ఇలా రోకలు నిలబెట్టాడు. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు చంద్రగ్రహణం అప్పుడు కానీ సూర్యగ్రహణం అప్పుడు కానీ ఇలా రోకళ్ళు నిలబడతాయి అంట. నిలబడితే వాటి పవర్ అంత పవర్ ఉంటుందంట ఈ చంద్రగ్రహణం అప్పుడు, సూర్యగ్రహణం అప్పుడు. ఇది మా అత్తయ్య కొడుకు ప్రయోగం చేశాడనమాట. నాకు నిన్న పెద్దవాళ్ళు కూడా నాతో చాలా మంది అన్నారు, మేము అప్పట్లో మేము అలా రోకళ్ళు నిలబెట్టేవాళ్ళం అది ఇది అని చెప్పి. నిన్న అందరు దీని గురించి చాలా డిస్కషన్ కూడా జరిగింది. నేను కూడా రాత్రి ఇలా ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ నాకు భయం వేసింది, అమ్మో ఏం జరుగుతుందో ఏంటని చెప్పి నాకు భయం వేసింది. నేను ట్రై చేయలేదు. కానీ ఈ వీడియో అయితే మొత్తానికి నా దగ్గర చేరింది. రాత్రి మా అత్తయ్య కొడుకు ఈ ప్రయోగం చేశాడు. వీళ్ళు ఏమంటే రాత్రి ఈ టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. పన్నెండు గంటలప్పుడు నిలబెట్టారంట. ఒక వాటర్ తీసుకుని వాటర్ కొంచెం పసుపు కుంకుమ వేసి వాటర్ పోసి అందులో రోకలు నిలబడంగా నిలబెట్టంగా నిలబడిపోయిందంట ఇది. ఇది చూసి వాళ్ళకి కూడా చాలా ఆశ్చర్యం అనిపించింది దీన్ని. కానీ ఇది పడిపోతుందేమని చెప్పి త్రీ వరకు కూడా వెయిట్ చేశారు. కానీ కానీ పర్లేదు, త్రీ వరకు వెయిట్ చేసి వెళ్ళి పడుకున్నారు. మన పెద్దవాళ్ళు ఇలాంటి ప్రయోగాలు ఎన్నో చేస్తుంటారు కదా, వాళ్ళని చూసి మనం ఎన్నో నేర్చుకోవాలి. కానీ ఈ జనరేషన్ వాళ్ళకి ఇలాంటివి ఏం తెలియదు, వాళ్ళు చెప్తే తప్ప. కానీ ఇలాంటివి మనం చేయాలన్నా మనం కొంచెం భయపడతాం. వీళ్ళు భయం లేకుండా ఇలాంటివి చేశారు. కానీ దీని పవరు చంద్రగ్రహణం దిగిపోయిన తర్వాత కూడా దీని పవరు గంట వరకు ఉంటుందంట. గంట వరకు ఈ రోకలైతే అసలు పడదంట.